స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకముగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు. పరలో పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు అనగా ఏమిటి? అవి ఏ రీతిగా పేతురుకి ఇవ్వబడినవి? వాటితో మనకు ఏమైనా సంబంధము ఉందా అనే ఆలోచనను మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని, మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని, మీ ప్రార్థన మనవులు ఎట్టివైనను కామెంట్స్ రూపంలో కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. స్నేహితులారా, లేఖనము మత్తయి సువార్త పదహారవ అధ్యాయము పంతొమ్మిదవ పద్దెనిమిదవ వచనము. పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదను. స్నేహితులారా, పరిశుద్ధ గ్రంథమునందు ఈ వచనమును, అంటే పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నీకిచ్చెదనని ప్రభుల వారు పేతురుతో పలికినటువంటి ఈ మాటలను, వాక్యమును ఎన్నో పర్యాయాలు మనము చదువుకున్నటువంటి వారంగా ఉండవచ్చు. అయితే దీని యొక్క భావము ఏంటి? పరలోకపు రాజ్యపు తాళపు చెవులను పేతురు గారికి ఇవ్వడంలో మరి పరలోకపు రాజ్యపు చేతుల తాళపు చెవులంటే అక్షరార్థంగా మరి పరలోక రాజ్యానికి ఒక తలుపు ఉందా? దానికి తాళం వేయబడి ఉందా? పేతురుకు ఆ తాళం చెవి ఇస్తే దానిని తెరిచేటటువంటి వాడుగా ఉన్నాడా అనే ఆలోచనలు మన లోపల కలుగక మానవు. ఇలాంటి తరుణంలో దీన్ని వాస్తవమైనటువంటి అర్థమును, భావాన్ని పరిశుద్ధాత్మ దేవుని సహాయంతో మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనము కొన్నిసార్లు ఈ రీతిగానే అనుకొని ఉండవచ్చని, మరి పేతురు యేసుప్రభు శిష్యులలో ప్రాముఖ్యమైన వాడు, దగ్గరి వాడు, వయసులో కూడా అందరికంటే పెద్దవాడు. పేతురు మిగతా శిష్యులకి నాయకుడిగా ఉండినటువంటి వాడు. మిషు మిగతా శిష్యుల కంటే ఎక్కువగా ఆయన చిత్తాన్ని, ఆయన యొక్క ఆలోచనలను, ఆయన యొక్క ఉద్యమాన్ని ఎరిగినటువంటి వాడుగా మనము అర్థము చేసుకుని ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో పేతురుకు దేవుడు పరలోక రాజ్యపు తాళపు చెవులు ఇచ్చాడని, పరలోక రాజ్యం వెళ్ళేవారు ఆయన ఆ తాళాన్ని తెరిచినప్పుడే పరలోక రాజ్యానికి వెళ్ళే అవకాశం ఉంటుందేమో, పరలోక రాజ్యం ఇచ్చేటటువంటి శక్తి పేతురుకి దేవుడు అనుగ్రహించినాడా? మరి పేతురు ఒక్కడికే ఈ అధికారాన్ని అనుగ్రహించినాడా? సేవకులకు అంటే పేతురు లాంటి సేవకులకు కూడా ఇటువంటి అధికారం ఉందా అనే ఎన్నో ప్రశ్నలు మన మెద మన మదిలో మెదలాడేటటువంటివిగా ఉన్నవేమో. అలాంటి తరుణంలో కొంతమంది సేవకులు కూడా పేతురు వారసులం మేము, పేతురుకు తాళపు చెవి ఇచ్చినట్టు ప్రభులవారు మాకు కూడా తాళపు చెవిని ఇచ్చినాడు, కనుక మా బోధ విన్నప్పుడు మాత్రమే మీరు పరలోక రాజ్యానికి వెళ్తారు, లేదా మేము ఏ పద్ధతులనైతే ప్రారంభించినామో ఆ పద్ధతులను అనుసరించినప్పుడే, లేక మా సంఘానికి ఆరాధనలోనికి వచ్చి ఉన్నప్పుడే మీరు పరలోక రాజ్యానికి వెళ్తారు అనే అబద్ధపు బోధలు చేసేటటువంటి వారుగా ఉండవచ్చు. ఇలాంటి తరుణంలో అసలు వాస్తవానికి ఈ పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు అనగా ఏమిటి అనే విషయాన్ని మనము పరిశీలించినట్లయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి స్నేహితులారా. పరలోక రాజ్యపు తాళపు చెవులనంటే అక్షరార్థంగా పరలోక రాజ్యానికి ఒక తలుపు గేటో ఉండడం కాదు, అది తాళము వేయబడడం కాదు. ఆ తాళపు చెవులు పేతురు గారు తెరిచి మనలను పరలోక రాజ్యానికి పంపడం కాదు. అది ఒక గుర్తుగా, సింబాలిక్గా చెప్పబడినటువంటి మాట. అసలు పరలోక రాజ్యపు తాళపు చెవు అంటే యేసు ప్రభుల వారికి సంబంధించినటువంటి సువార్త, అంటే దేవునికి సంబంధించినటువంటి సువార్త. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనము బోధిస్తామో ఆ వాక్యమునందు ఆయన జననము, మనర మరణము, ఆయన యొక్క పరిచర్య, పునరుత్థానమును గూర్చి ఇతరులకు సాక్ష్యం ఇస్తామో ఆ తాళమును మనము తెరిచినటువంటి వారంగా ఉంటాం. ఎవరైతే ఆ మాటలను అంగీకరించి ప్రభువును తమ సొంత రక్షకుడిగా ఒప్పుకుంటారో, ఆయన యందు విశ్వాసం ఉంచుతారో వారు రక్షణ అనే అనుభవంతో పరలోక రాజ్యంలో ప్రవేశించేటటువంటి వారుగా ఉంటారు. ఇక్కడ పరలోకపు పరలోక రాజ్యపు తాళపు చెవులు అని అంటే ఆయన సువార్త అండి. ఆయన సువార్తను మనం అంగీకరించి విశ్వసించినప్పుడు ఆ ద్వారము తెరవబడతా ఉంది అనే సత్యము మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. పరలోక రాజ్యమును ప్రజలకు పరిచయం చేయడం, దాన్ని చేరుకునేటటువంటి మార్గాన్ని వారికి బోధించడం, అది ఏ మార్గం గుండా వెళ్తే పరలోక రాజ్యములోనికి మనం చేరుతామో ఆ సత్యాన్ని వారికి బయలుపరచడం. చూడండి, పేతురు గారు కూడా ప్రత్యేకించి ఏ తాళపు చెవిని చేతిలో పట్టుకొని తిరగలేదు, కానీ ఆదిమ సంఘంలో ఆయన బలమైనటువంటి సువార్తను ప్రకటించినటువంటి వాడిగా ఉండినాడు. ఆ బలమైన సువార్త ప్రజల మధ్య ప్రకటింపబడినప్పుడు వేల మంది ప్రభువునందు విశ్వాసముంచి రక్షణలోనికి ప్రవేశించినటువంటి వారుగా ఉన్నారు. అంటే తనకి ఇవ్వబడిన తాళపు చెవి ఏందనంటే సువార్త. దాన్ని ప్రకటించబడినప్పుడు చాలామంది విశ్వసించి పరలోక రాజ్యంలో చేరుతారు. అంటే ప్రభువు తన ప్రతినిధులుగా మనలను అందరినీ ఈ పరిచర్యలో పాలు పంపులు పొందడానికి ఆహ్వానించేటటువంటి వాడుగా ఉన్నాడు. కేవలము మరి పేతురు గారికే ఈ తాళపు చెవి ఇవ్వబడలేదండి. ఈనాడు ఆయన యందు విశ్వాసముంచుచు ఉన్న ప్రతి బిడ్డకు కూడా ఈ తాళపు చెవి ఇవ్వబడినట్లు మనము గ్రహించగలము. చూడండి, బ్యాంక్ ఉంటుంది కదండి, బ్యాంకు తాళపు చెవి ఎవరికి ఇస్తారు అని అంటే బ్యాంకును కాపాడడానికి నియమించబడినటువంటి వారికి, స్టీవర్డ్స్కి లేదా ట్రెజరర్స్కి ఈ తాళపు చేయి ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. ఆ బ్యాంకు భద్రత విషయంలో, దాని అభివృద్ధి విషయంలో, దాని యొక్క ఎల్లలను వ్యాప్తి చెందించడం విషయంలో, దాన్ని గొప్ప చెందే విషయంలో వీరందరూ కూడా చాలా ప్రముఖమైనటువంటి పాత్రను పోషించేటటువంటి వారుగా ఉంటారు. చూడండి, ఒక ఎస్టేట్కి సంబంధించిన తాళపు చెవి ఒక నమ్మకమైనటువంటి సేవకునికి ఇవ్వబడతా ఉంది. ఆ ఎస్టేటును ఆ సేవకుడు నమ్మకంగా కాపాడతాడని, శుభ్రంగా ఉంచుతాడని, ఏది పాడుగాకుండా సజావుగా మేనేజ్మెంట్ చేస్తాడు అన్న నమ్మకంతో ఈరోజు ఎవరైతే నమ్మకమైన క్రైస్తవులుగా విశ్వాసులుగా ఉండినారో వారందరికీ కూడా దేవుడు సువార్త అనే ఈ పరలోక రాజ్యపు తాళపు చెవులను ఇచ్చినటువంటి వాడిగా ఉన్నాడు. వాటి ద్వారా పరలోకపు యొక్క మార్గాన్ని మనము ప్రజల ఎదుట తెరిచేటటువంటి వారంగా ఉన్నాం. పేతురు కంటే ముందు విషయాలను మనము గమనించినట్లయితే యూదులు అనేటటువంటి వారు సువార్తను ఎరిగినటువంటి వారుగా, సువార్త యందు విశ్వసించినటువంటి వారుగా, మెస్సియా రాకడ కొరకు నిరీక్షించినటువంటి వారుగా ఉన్నారు. కేవలము యూదుల మట్టుకే దాన్ని నిరీక్షణను, విశ్వాసాన్ని వాళ్ళు బోధిస్తూ ఉన్నారు. కానీ ఈ రక్షణార్థమైనటువంటి వార్తతో ఇతర జనాలకి సంబంధం లేదు అని భావించినారు. అంటే ఆ తాళపు చెవులను ఇతరులకు తెరవడానికి కానీ, ఇతరులు చూడడానికి కానీ, ఇతరులు అవకాశం కానీ, ఇతరులకు అవకాశం కానీ ఇవ్వనటువంటి వారుగా ఉన్నారు. ప్రభుల వారు పేతురుతో పరలోకపు తాళపు చెవులను ఇవ్వడం అనే మాటలో ఈ ద్వారము తెరవబడి అందరూ, అంటే యూదులనే కాదండి, ప్రపంచంలో ఉన్న ఏ సమాజమైనా కూడా పరలోక రాజ్యమును గురించి విని, ప్రభు యొక్క సువార్తను గురించి విని వారి మారు మనసు పొంది ఆ రాజ్యపు పౌరులుగా జీవించే అవకాశము ఆయన అనుగ్రహించి ఉన్నాడు అని తెలియజేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, మీ పరిశుద్ధ శ్రేష్టమైన నామమునకు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. నిజమే తండ్రి, పరలోక రాజపు తాళపు చెవులను నమ్మకమైన బాధ్యతను వహించి సక్రమంగా కార్యములను, సువార్తను ప్రకటించగలిగిన వ్యక్తులకు అందించడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడవయ్యా, మా మా జీవితాలలో కూడా ఎప్పుడైతే మేము సువార్తను ప్రకటించి మీ యొక్క త్యాగమును, ప్రేమను ప్రజల మధ్యలోనికి తీసుకొని వెళ్ళినామో ఆ తాళపు చెవులను తెరిచినటువంటి వారంగా ఉన్నామని నమ్మి విశ్వాసమించే బిడ్డలను అందరినీ ఆ పరలోక రాజ్యంలోనికి ఆహ్వానించే దేవుడవుగా ఉన్నామని ఎరిగి మీకు కృతజ్ఞతలను, స్తోత్రములను తెలియజేస్తూ ఉన్నాను. మా యందు కనికరించండి యేసయ్య. ఈ దినపు దీవెనలతో మమ్మల్ని దర్శించండి. ఈ దినము మాకు మంచి జరగడానికి మీ నడిపింపును ప్రసాదించండి. ఎవరు ప్రార్థన మనవులను కోరుతూ ఉన్నారో వారి మొరలను ఆలకించండి. ఈ ప్రార్థన యందు ఏకీభవించుచు ఉన్న కుటుంబములను, వ్యక్తులను మీరు దీవించండి. ఎవరైనా కష్టము, నష్టము, ఆపద, కన్నీరు, బంధకము, అనారోగ్యములు, అశాంతి, వేదన, సమస్యలు, మొదలగు వాటి చేత బాధింపబడుతూ ఉండగా మీ కనికరంగల హస్తమును వారిపైన చాచి వారి బంధకముల నుండి విడుదలను అనుగ్రహించుమని, జన్మదినము, వెడ్డింగ్ యానివర్సరీస్ని జరిగించుకొనుచు ఉన్న నీ ప్రియబిడ్డలను మీ కృపతో దర్శించి మేలును కలుగజేయమని క్రీస్తు పేరట వేడుకొనుచు ఉన్నాము తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనకు తోడై ఉండి మనలను కాపాడునుగాక.